దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
ఇట్టి నిరీక్షణ గలవారమై, 13వ వచనంలో ఇట్టి నిరీక్షణ గలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాం. సో ఈ ట్రాన్స్ఫార్మ్ అయ్యే వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుందంటే, ట్రాన్స్ఫార్మ్ అయ్యే అంటే రూపాంతరం పొందిన వాళ్ళ యొక్క మాటల స్థితి ఎలా ఉంటుందంటే, ధైర్యంగా మాట్లాడే స్థితిలోకి నువ్వు మారేవు అంటే you are changing into the mirror image of Jesus Christ. క్రీస్తుని పోలి నువ్వు మారేవని చెప్పుకోవడంలో ఒక మొట్టమొదటి మెట్టు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ధైర్యంగా మాట్లాడటలేదు అంటే, నీవు మాట్లాడే విషయంలో ధైర్యం లేక బలహీనత ఉందన్నా, నువ్వు చెప్పవలసిన విషయంలో దాన్ని చెప్పే స్థితికి నువ్వు కొంచెం దిగజారుడుగా ఉంటూ ఉన్నా, నీవు ప్రకటించే ప్రకటనకి నువ్వు ప్రకటించవలసిన దానికన్నా దిగజారుడుగా ఉంటే నువ్వు క్రీస్తు ఇమేజ్లోకి నువ్వు మారట్లేదన్నమాట. నువ్వు మారితే ఏమని చెప్తున్నాడు ఇక్కడ ఆ 13వ వచనంలో? దీన్ని మేము ఇట్టి నిరీక్షణ గలవారమై, ఎట్టి నిరీక్షణ? పైనుంచి ముఖము మీద ఉన్నటువంటి ముసుగు తీసే పరిస్థితిలో ఇట్టి నిరీక్షణ గలవారమై మేము ఉంటే మేము మాట్లాడితే ధైర్యంగానే మాట్లాడతాం అంటున్నాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో చూడండి, మొదటి అధ్యాయంలో చూడండి, మొదటి అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం ఏమంటున్నాడు? సువార్తను గూర్చి నేను సిగ్గుపడవడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశానికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉంది. నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే నీలో ఏది ఉందన్నమాట ఇక్కడ? దేవుని శక్తి. నువ్వు ధైర్యంగా దేవుని గురించి, నువ్వు ధైర్యంగా సత్యాన్ని గురించి, నువ్వు ధైర్యంగా తప్పుని తప్పుగా ఖండించే స్థితికి నువ్వు మాట్లాడే స్థితికి వెళ్ళావంటే దేవుని స్వరూపంలోకి మారావు, నీలో దేవుని శక్తి ఉంది. If you are a fearful man, నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఏ స్థానంలో దేవుడు ఎక్కడ పెట్టినా కానీ నువ్వు ధైర్యంగా మాట్లాడే స్థితికి నువ్వు ఎదగాలనేదే ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క ఆశ. నీలో ఒక ధైర్యాన్ని, నీలో ఒక స్వతంత్రాన్ని, అంత స్వతంత్రం గురించి కూడా మాట్లాడుతున్నాడు. స్వతంత్రంగాను ధైర్యంగాను ఉన్నది చెప్పవలసిన రీతిలో చెప్పగలిగే స్థితిలోకి వెళ్ళావంటే నీవు ఆ నీ మిర్రర్లో నీ స్వరూపము దేవుని స్వరూపంగా మారుతూ ఉంది. ఇది ఒక ఫస్ట్ స్టెప్ ఆయన చెప్పింది ఈ మార్పులో, ఈ ముసుగు తీసినటువంటి విషయంలో. చాలా బెటర్ లైఫ్ ఏంటంటే గురి యొద్దకే, ముందున్నట్టు వాటి కొరకే, వెనుకున్న వాటిని మరచి అనేటువంటి ఆ 3 ఫేజ్ స్ట్రక్చర్ ఏంటంటే, మనం జరిగిపోయిన విషయాలు కానీ జ్ఞాపకం చేసుకుంటూ బ్రతుకుతున్నామా, మన ముఖం mirror in the mirror on the wall, am I fairest of the wall, అందరికన్నా అందంగా ఉన్నాను చూసుకుంటాం కానీ am I look like Jesus అని చెప్పి అడగం. మిర్రరో మిర్రరో నీ మిర్రర్లో నా ముఖం యేసు పోలిక ఉందా అని కూడా అడగడానికి కూడా ధైర్యం చాలదు మనకి. మన ధైర్యం ఎక్కడికి వెళ్ళాలంటే, అద్దమా అద్దమా నీ ఆ అద్దంలో నా ముఖం క్రీస్తుని పోలి జీవిస్తుందా అని అడగడమే. నా ముఖంలో దర్పణంలో నా క్రీస్తు గుణగణాలు కనపడుతున్నాయా అని అడగడం. ఆ విధంగా మన ప్రయాణం ఉండాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఎవరు మన కొరకు వెయిట్ చేస్తుందంటే, ఏది మన కొరకు వెయిట్ చేస్తుందంటే, పరలోకములో నీ నివాసం నీ కొరకు వెయిట్ చేస్తుంది. పరలోకంలో నీ కొరకు నిర్మించబడిన నివాసానికి నీవు ఆక్యుపై చేసుకోవాలి అంటే, భూలోకంలో కట్టుకున్నటువంటి ఇంటిలో మనకు కావాల్సిన విధంగా కట్టుకున్నటువంటి ఇంట్లో నివసించడానికి కొన్ని కొన్నిసార్లు మనం ఎలా ఆశపడుతూ ఉంటామో, ఎలా ఉండాలని, ఆ బెడ్రూమ్ ఎలా ఉండాలా, నేను ఉండేది ఎలా ఉండాలా, లేకపోతే నేను ఉండబోయే ఇల్లు ఏ విధంగా ఉండాలని నువ్వు ఏ విధంగా ఊహించుకుంటావో, పరలోకంలో నీ మనసు నెరిగిన దేవుడు, నీ ఊహ నెరిగిన దేవుడు నీకు ఎలా కావాలో అలా నిర్మించినటువంటి ఆ నివాసంలో జీవించడానికి నీ ప్రిపరేషన్ ఉండాలి అనేటువంటిది ప్రిపరేషన్. కాబట్టి దేవుడు ఈ లైఫ్ని ఈ భూమి మీద నీకిచ్చే ప్రతి పరిస్థితిలో, సమయాల్లో దాన్ని మనము సంతోషంగా జీవించడానికి ప్రయత్నం చేసేటువంటి మనము, we are not made for the fading faces అంటాడు ఒక దైవజనుడు. మనల్ని దేవుడు సృష్టించింది ఫేడింగ్ ఫేసెస్గా కాదు, మనల్ని గ్లోరియస్ గ్రేషియస్ ఫేసెస్గా ఉండడానికి. ఫేడింగ్ ఫేసెస్ అంటే అండి, ఫేడింగ్ ఫేసెస్ అంటే మనలో అసలు నేను అందరం చూస్తున్నా ఎవరీ ఫేడింగ్ ఫేసెస్లా లేవేవాళ్ళ, మీ అందరి కూడా గ్లోరియస్ ఫేసెస్గా ఉన్నాయి కదా. అంటే ఏంటంటే, నేను చెప్తే అది అతిశయోక్తి, కానీ దేవుడు అలా ఉండమని కోరుతున్నాడు. దేవుడు కోరుకునేది ఏంటంటే మనము మరి తన పోలికగా అనేటువంటిది ప్రభు ఆత్మ చేత మనము ఈ లోకంలో మనల్ని డౌన్ పార్ట్స్కు గాను, వ్యాలీ లైఫ్లో కానీ, లోతైనటువంటి విధంగానే చలనం లేని, చలించలేని, శక్తి లేనటువంటి విధంగా మనం ఉండకూడదు. శక్తి లేకపోయినా శక్తి తెచ్చుకునన్నా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తే దేవుడే మనకి శక్తినిస్తాడు. ఇది గమనించుకున్నటువంటి మనము మన జీవితంలో not for a valley life అనేటువంటిది చాలా ముఖ్యమైనది. మనల్ని ఆయన ఆ యొక్క ఆకాశపు పక్షులు, అడవి బాతులు ఏ విధంగా ఆకాశం కొరకు చేయబడ్డాయో, ఎత్తైన ప్రదేశాల కొరకు చేయబడ్డాయో, దేవుడు అంతకన్నా ఉన్నతంగా మనల్ని ఆయన సృష్టించాడు. అంతకన్నా ఉన్నతంగా దేవుడు మనల్ని చేశాడు. అంటే మన స్పిరిచువల్ హైట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటిది. దేవుడు వారి ఉన్నతంగా ఉండడానికి చేస్తే వారు చూస్ చేసుకున్న ప్యాత్ మేము క్రింద స్థాయికి వెళ్తామనేటువంటి లైఫ్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుడిచ్చిన అవకాశంలో మనం ప్రతినిత్యం కూడా మార్పు పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. కష్టం వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా సహించుకుని గ్లోరియస్గా, సంతోషంగా, ఆనందంగా. అందుకే దేవుడు మనల్ని ఎప్పుడు నిత్య సంతోషం, నిత్య ఆనందం, జాయ్ టు the world. ఆయన జన్మే ఈ లోకానికి సంతోషం. ఆయన బిడ్డగా నువ్వు ప్రతి ఒక్కరితో సంతోషంగా, ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అది దేవుడు కోరుకున్నటువంటి విధానం. దీన్ని మనం గమనించినప్పుడు, దీన్ని మనం ఆలోచించినప్పుడు ఎలా మారిపోతామంటేనంట, ఇదే వాక్యంలో చెప్తూ ఉంటాడు. మరి పైన చూసినట్లయితే, నేటి వరకు మోషే గ్రంథం వారు చదువునప్పుడల్లా ముసుగు వారి హృదయములను మీదనున్నది, కానీ వారి హృదయము ప్రభు వైపుకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయవేయబడును. సో ముసుగు వేసే పరిస్థితిని గురించి ఇక్కడ చెప్తున్నాడు, ముసుగు తీసివేసిన పరిస్థితిని గురించి కూడా చెప్తున్నాడు. మ్యాక్స్ అనేటువంటి ఒక దైవజనుడు ఏం చెప్తాడంటే, నేను ప్రతిరోజు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి నేను ఎప్పుడైతే నాలో ఉన్నటువంటి కొన్ని బలహీన పరిస్థితులు, కొన్ని బలహీన ఆలోచనలు, కొన్ని బలహీన టెంప్టేషన్స్ లేకపోతే విషయాలు నాకు జరిగినప్పుడు ప్రార్థనలో దేవుడికి ఒప్పుకుంటాను నేను. దేవా, ఇది నా బలహీనత, ఇది నా బలహీనమైన ఆలోచన, నేను నిన్నటి దినాన్ని ఇలా బలహీనంగా ఆలోచించాను, ఈ దినాన్ని నా మనసు ఇలా బలహీనంగా ఉందనగా ప్రార్థన చేయగానే దేవుడు తనకి తెలియనటువంటి బలం ఇస్తాడంట. అప్పుడు ఏమనుకుంటాడు, దేవుడు నా ముసుగు తీసివేశాడు. అదే దేవుణ్ణి ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు నాకున్న బలహీనత దేవుడికి చెప్పకుండా, నాకున్నటువంటి జరిగినటువంటి విషయాల్లో దేవునికి ప్రార్థన చేయకుండా వాటిని పక్కకు పెట్టి వేరే విషయాల గురించి నేను ప్రార్థన చేశాను అనుకో, ఆ రోజంతా నా జీవితం ఎలా ఉంటుందంటే, ఆ డే లైఫ్ ఎలా ఉంటుందంటే ముసుగేసుకున్న లైఫ్ కింద ఉంటుంది అన్నాడు. కాబట్టి ఆ రోజుకి నీ జీవితం దేవుని రూపంలో ఆ రోజు ఈ రోజు నీ జీవితం ఉండాలి అంటే నీ ఉదయకాల ప్రార్థనలో నీకున్నటువంటి బలహీనతలను ప్రార్థించే నీ దినాన్ని ప్రారంభించాలి. అప్పుడు ముసుగు తీసినటువంటి. కాబట్టి ముసుగు వేసుకుని దేవునికి ప్రార్థన చేస్తే ఏమవుతుంది? అది ఎలాంటిదంటే, మనం మన కరోనా వచ్చినప్పుడు మాస్క్ పెట్టుకున్నాం అనుకోండి, మాస్క్ పెట్టుకున్న తర్వాత మనం ప్రార్థన చేసాం అనుకోండి, అవతల వాళ్ళకి స్పష్టత ఉండదు.
సరిగ్గా వినపడదు. అప్పుడు మనం ఏం చేసేవాళ్ళం? ఆ సమయానికి ముసుగు తీసి ప్రార్థన చేసేవాళ్ళం. అలాగే దేవునికి మన బలహీనతలు దేవునికి చెప్పకుండా ప్రార్థన చేస్తే ఆయనకి వినపడదు. అదే ముసుగు. అదే బలహీనత నా దినానికి మనం తీసివేసి ప్రార్థన చేస్తే దేవునికి అది వినపడదు. అంటే నీ ఒప్పుకోలే దేవునికి వినికిడి. అప్పుడు దేవుడు చెప్పింది కూడా మనకి వినపడుతుంది. సపోజు ఈ మనతో ఎక్కడన్నా ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ఈ ఇయర్ పాడ్స్ పెట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతున్నాం అనుకోండి, ఎన్నిసార్లు మాట్లాడిన వాళ్ళు ఏమంటారో తెలుసా? ఆ ఆ ఆ అంటూ ఉంటారు. ఇది ఈ అడ్డొచ్చినప్పుడు అడ్డొచ్చే పరిస్థితి వినికిడికి కానీ మాట్లాడడానికి కానీ అప్పుడు రే అది తీరా బాబు మాట్లాడతామని చెప్పి. దేవుడు కూడా మనల్ని మనతో కమ్యూనికేట్ చేసినప్పుడు మనకున్న కొన్ని అడ్డంకులను తొలగించమనే కోరుకుంటాడు ఆయన. అలాంటిది ముసుగు. ఇక్కడ ముసుగు గురించి మాట్లాడుతున్నాడు పౌలు. దీన్ని ముసుగు తీయడము అంటే మన షేమ్ అండ్ గిల్ట్ అనేటువంటి దాన్ని ఎప్పటికప్పుడు తీయాలి. దేవుని దగ్గరతో మాట్లాడుకుంటప్పుడు మనకు కొన్ని కొన్ని గిల్ట్స్ ఉంటా ఉంటాయి. దాన్ని దేవునితో చెప్పుకున్న తర్వాత కొంత ఆదరణ కలుగుతూ ఉంటుంది. అప్పుడు మన కమ్యూనికేషన్ దేవునికి క్లారిటీ వస్తుంది. అందుకని అలాగే నెక్స్ట్ వచ్చేది మనకి ఇందాక మనం మొదటిగా చదువుకున్నప్పుడు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ధైర్యం వస్తుంది. నువ్వు ధైర్యంగా మాట్లాడు. నువ్వు ధైర్యంగా మాట్లాడడం వల్ల దాని నుంచి స్వతంత్రం వస్తుంది. ఆ స్వతంత్రం రావడం వల్ల నువ్వు దేవుని రూపంలోకి మార్చబడతావు. అది పౌలు ఇక్కడ మనల్ని కోరుకునేటువంటిది. సో వీటిల్లో మనకి ఏది రాకపోయినా కూడా మనము తరిగిపోవచ్చున్న, కొట్టివేయబడుచున్న పాత నిబంధపు జీవితాన్నే మనం కొనసాగిస్తున్నట్టు. కాబట్టి దీని నుంచి మనం తగ్గిపోవచ్చున్న అనేటువంటి విషయాన్ని నుంచి మనం ఇంకా హైయెస్ట్ లెవెల్కి మనం వెళ్ళడానికే మనం ప్రయత్నం చేయాలి. దేవుని రూపంలోకి మార్చి పడ్డామనుకోండి, ఇంకా పరిశుద్ధాత్ముడు ఈ పరలోక జీవితానికి మనకి ఎవరు సాక్షులు అక్కర్లా, మనకు మనమే సాక్ష్యం. అంటే చూడండి, ఇప్పుడు మొన్న ఒక ఆయన వచ్చాడు అమెరికాలో, వాళ్ళ అబ్బాయి చదువుకోవడానికి వెళ్తున్నాడు. ఆ అబ్బాయి చదువుకోవడానికి వెళ్తున్నందుకు అక్కడ స్కాలర్షిప్ కావాలి, రెఫరెన్స్ లెటర్స్ కావాలి అన్నాడు. అప్పుడు భీమవరంలో ఉన్నటువంటి కొందరు స్టేట్ నాయకులు అబ్బాయికి రెఫరెన్స్ లెటర్ రాశారు. ఈ అబ్బాయి తండ్రి చాలా మంచి సేవకుడు, బిడ్డ చాలా విశ్వాసి, చదువుకున్న తర్వాత పరిచర్యలు చేయాలనుకుంటున్నాడు, మీ కాలేజీలో చదివించండి, మీరు సబ్సిడీ ఇవ్వండి స్కాలర్షిప్ అని చెప్పి రాసాం కొంతమంది. సో మేము రిఫర్ చేసాం.
అప్పుడు వాళ్ళు ఏం రాశారంటే, ఇక్కడికి రానివ్వండి, తన జీవితం మేము చూడనివ్వండి, తనలో మార్పు మేము గమనించనివ్వండి, అతను నిజంగానే మార్పు కలిగిన వ్యక్తి అయితే మీరు రాసినట్టు మీరు రాసిన విధంగా సబ్సిడీ ఇస్తాము అన్నారు. దీంట్లో ఉన్న అర్థం ఏంటంటే, పరలోకానికి వెళ్ళేటువంటి మనకి ఎవరు రిఫరెన్స్ లెటర్లో అక్కర్లేదు. అద్దంలో మీ రూపం ప్రభు రూపానికి మారుతూ ఉంటే అది మీ పరలోక స్వతంత్రించుకోవడం అని చెప్తున్నాడు అనమాట. ఇంకా రిఫరెన్స్ లెటర్లు అక్కర్లా. వీళ్ళు ఏమన్నారంటే, మీరు ఎన్ని రిఫరెన్స్ లెటర్లు ఇచ్చినా ఆ అబ్బాయిలో వచ్చినటువంటి మార్పును బట్టే మేము ట్యూషన్ ఫీజులో రిడక్షన్ చేస్తాం, కానీ మీ రిఫరెన్స్ లెటర్లను బట్టి కాదు. దేవుడు కూడా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నువ్వు మహిమ నుంచి అధిక మహిమకు వెళ్ళి ఆయన ఆత్మ కనుక మీరు ఆయన ప్రతిరూపంలోకి మీరు మార్చబడుతుంటే నాకు ఇంకెవ్వరి సాక్ష్యాలు అక్కర్లా, మీ మార్పే మీ దేవుని స్వరూపమే మిమ్మల్ని పరలోకాన్ని స్వతంత్రించుకునేటట్టు చేస్తుంది. సో జాన్సన్ గారు ఒక సర్టిఫికేట్ ఇవ్వండి, నేను పరలోకానికి వెళ్ళాలి, లేకపోతే బిషప్ గారు ఒక పత్రం కొనండి మా దగ్గర. ఇంతకుముందు పోపు రక్షణ పత్రాలు అమ్మేవారు రోమ్లో. ఇవేమి పనికిరావు, ఇవేమి ఎలిజిబుల్ కేటగిరీస్ కావు ఇవి. లేకపోతే చచ్చిపోయే ముందు పెట్టులో ఇంత సాక్షి జీవితం ఒకటి పెట్టి పెట్టులో పెట్టి పెట్టవలసిన పరిస్థితి కూడా అక్కర్లా. You have to change into the image of God, అంతే.